నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలోని శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద టీడీపీ నాయకుడు సుధాకర్ నిర్వాకం మామూలుగా లేదు. గతంలో బొద్దుకూరు సుధాకర్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కోవూరు ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఆదివారం రోజున భక్తులు తిని పారేసిన అన్నం విస్తర్లన్నీ ఏరుకొని వచ్చి దేవస్థానం ముందు యువ ఆఫీసర్ ఎదురుగా విసిరేశారు. ఈ ఘటన చూసి దేవస్థానం వద్ద ఉన్న సిబ్బంది ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. తెలుగుదేశం పార్టీ నాయకుడిని ఏమీ అనలేక చూస్తూ ఉండిపోయారు. అనంతరం దేవస్థానం సిబ్బంది పరిసర ప్రాంతాలను శుభ్రపరిచారు. గతంలో ఓ మహిళను ఇదే విధంగా దేవస్థానం వద్ద కాలితో తన్నేశారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అసలు ఈ సుధాకర్ వెనుక ఎవరున్నారనే ధైర్యంతో ఇలా చేస్తున్నారని గ్రామస్తులు చర్చించుకుంటున్నారు.
వెంకటేశ్వర్లు చెప్పా, ఇక్కడ వాచ్మెన్గా పనిచేస్తున్నాను.
ఏం పని చేస్తారు?
నేను ఆరున్నరకు వస్తాను సార్ అక్కడికి. నేను పని చేస్తూ ఉంటే ఆయన వచ్చి మా డేక్సా తీసుకొని ఆ ఇస్రాకులు తీసుకొచ్చి అంతా చల్లేసిపోయాడు సార్ ఆయన.
ఎవరు?
సుధాకర్ సుధాకర్ బొద్దుకూరు సుధాకర్ సార్ పేరు.
ఎందుకు చల్లేశారు మీరు?
ఆ మరి వాళ్ళు నిన్న మా ఇక్కడ అది ఫంక్షన్ జరిగింది కదా ఆదివారం, వాళ్ళు ఏమంటే అవతల వేసారంటే పేట్లు, అది ఏమంటే వీళ్ళు చెప్పారంటే తీయలేదు అని చెప్పని వచ్చి తీసుకొచ్చి ఈ పక్క సార్ చల్లేసిపోయాడు సార్.
ఎక్కడ చల్లారు?
ఇక్కడ ఆఫీసు వరండాలో
కరెక్ట్గా ఇక్కడేనా?
ఇక్కడి నుంచి ఆ కొసదా చల్లేసిపోయాడు సార్.
స్థలంలో ఏ అగోలం జరిగినా జరగకపోయినా సర్దుబాటు చేసుకొని వెళ్ళిపోతా వచ్చేసాము. ఇంతవరకు ఏ గలబాలు లేవు. కానీ ఈరోజు నిన్న ఆదివారం కాబట్టి చాలామంది యాత్రికులు వచ్చారు. ఆ వచ్చిన కారణం చేత వాళ్ళు తిన్న యొక్క బొచ్చ బోళ్ళు అన్నీ మొత్తం ఎత్తి వాళ్ళ చోట్లో బారేశారు అవతల. వాళ్ళు పొద్దున్నే వచ్చి కోప్పడి అవన్నీ వరకు మా దేవల ముందర బారేశారు.
ఎవరు బారేసింది? ఎవరు ఎవరా?
ఎవరండి? బొద్దుకూరు సుధాకర.
ఎందుకని?
ఏ ఏదో పొరపాటు జరిగిపోతుంది మంచిగా చెడ్డ అని కూడా పోయి చెప్పుకున్నాము. కానీ ఆయన ఎవరితో ఏం మాట్లాడలేదు, తీసుకొచ్చి పలకొన్నాడు, పోసి చక్కపోయాడు. ఈ లోపల చైర్మన్ అందరూ వచ్చారు, వచ్చి ఫోటోలు తీసుకొని వెళ్ళిపోయాం.
హలో, నేను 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 ఏం చెప్పాలి అర్థం కాలేదు.
మీ పేరు?
నా పేరు శశాసి సార్. నేను ఇక్కడ చీపురిని చమ్ముతూ ఉంటాము. నా భార్య నేను సర్దానికి పోయాను, ఇంటికి పోయాం సార్. మరి సరే మళ్ళీ మళ్ళీ వచ్చి ఎద్దామని పోయామ్మా పదిన్నర అయింది సార్ ఆ టైంలో. సరే మేము అన్నం వండుకు తిన వచ్చేలేక మేము ఇట్లా ఇట్లా ఇక్కడ జరిగిపోయింది. మేము వచ్చేలేక ఇక్కడ అసలు ఎవరో మాకు తెలియదు.
ఎవరు పోసింది?
సుధాకర్
సుధాకర్ అంటే
సుధాకర్ పేరు, ఇంటి పేరు తెలియదు, ఇంటి పేరు తెలియదు.
ఆయన పోసి వెళ్ళిపోయాడా?
పోసి వెళ్ళిపోయాడు సార్. మాకు వచ్చి మేము నా భార్య వచ్చి మేము తెలియజేసాం సార్.
ఎందుకు పోసాడు?
ఎందుకు పోసాడు సార్ ఏందో మాకు తెలియదు, పోసిపోయాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.